అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi, Social Journalist. ఈ మధ్యకాలంలో విజయవాడలో జరిగినటువంటి కాపులు రాజ్యాధికారం అనే సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపుల్లో ఒక సరికొత్త కదలికను తీసుకొచ్చింది. కాపులు కూడా రాజ్యాధికారంలోకి రావచ్చు, రాజ్యాధికారం లేకపోతే కాపులకు భవిష్యత్తు ఉండదనే విషయాన్ని గుర్తు చేసింది. అదేవిధంగా ప్రధాన మూడు పార్టీల్లో ఈ సమావేశం సరికొత్త అల్టిమేట్ జారీ చేసిందని అనుకోవచ్చు. ఈ సమావేశం తర్వాత అటు తెలుగుదేశం పార్టీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన పార్టీ, ఈ మూడు పార్టీలు కాపులకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని గుర్తు చేస్తుంది. ఇప్పటి వరకు కమ్మ సామాజిక వర్గంలో తెలుగుదేశం పార్టీ, రెడ్డి సామాజిక వర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుస్తోంది. మరి తెలుగుదేశం పార్టీలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ కాపులు జనాభా సంఖ్య ఉన్నంతగా ప్రాధాన్యత ఉందంటే లేదని ఈ సమావేశం గుట్టు విప్పేసింది. కాబట్టి ఖచ్చితంగా కాపులకు సరైనటువంటి ప్రాధాన్యత కావాలంటే గణాంకాలతో సహా ఈ సమావేశం అందరికీ కొత్త విషయాలను ప్రకటించింది. దాదాపుగా నూట రెండు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు వేలకు మందికి పైగా కాపులు ఉన్నారు. సగానికి పైగా సీట్లు కాపులకు రావాలనే విషయాన్ని ప్రధాన పార్టీలకు ఈ సమావేశం గుర్తు చేసింది. సో యథావత చెప్పేది ఏంటంటే ఈ సమావేశం తర్వాత కాపుల్లో సరికొత్త ఉత్సాహం రావడమే కాదు, ప్రధాన పార్టీలు కూడా కాపులకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు రాజ్యాధికారంలో అగ్రభాగాన్ని నిలబెట్టడంతో పాటు సింహాసనం కాపులకే ఇవ్వాలన్న ఆలోచన క్రియేట్ చేసిందనేది నిర్ద్వందంగా చెప్పొచ్చు. సో కాపులు రాజ్యాధికారం అనే ఈ డిస్కషన్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కాపులు ఉన్న ప్రతి చోట ఇది జరుగుతుంది. కాబట్టి రాజకీయ పార్టీలు దీని మీద ఆలోచించడం మొదలుపెట్టాయి. ఈ సమావేశాలు భవిష్యత్తులో కానీ జరిగినట్లయితే మరింత ఉత్సాహం కాపుల్లో రావడమే కాకుండా ప్రధాన పార్టీలకు కాపులకు ప్రాధాన్యత ఇవ్వడం తప్ప వేరే మార్గం లేని పరిస్థితిని ఈ సమావేశం క్రియేట్ చేసింది. Thank you.
Please subscribe our channel.